Hi friends, welcome back to new video. యాభై రూపాయలకి రీఛార్జ్ చేసి కాల్స్ చేసుకున్న రోజులు గుర్తున్నాయా మీకు? ఇప్పుడు minimum two forty two fifty rupees లేకపోతే అవుట్ గోయింగ్ కాదు కదా, ఇన్కమింగ్ కూడా కట్ అయిపోతుంది. అలాంటి రోజులు వచ్చాయి మనకి. Jio, Airtel, Vi వీళ్ళంతా కలిసి ఒక గ్యాంగ్గా ఏర్పడి మన జేబులన్నీ గుంజుకుంటున్నాయి. ఇది బిజినెస్ కాదు, బహిరంగ దోపిడీ చేస్తున్నారు వాళ్ళంతా. ఈ దోపిడీనంతా ఆపాలంటే ఎవరి వల్ల అవుతుంది? సెంట్రల్ గవర్నమెంటా, ట్రాయా, లేక మనమే లేచి నిలబడి గొంతెత్తాలా? ఒకప్పుడు ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి రీఛార్జ్ చేస్తే చాలు, నెలంతా మాట్లాడుకోవచ్చు. అవుట్ గోయింగ్ లేకున్నా కూడా ఇన్కమింగ్ అన్నా వస్తూ ఉండేది, డబ్బులు అయిపోయినా కూడా. కానీ ఇప్పుడు అలా కాదు, మినిమం టూ ఫిఫ్టీ రూపీస్ మీ సిమ్ యాక్టివ్లో ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా చేపేయాల్సిందే రీఛార్జ్, లేకపోతే ఇన్కమింగ్ కూడా కట్ అయిపోతుంది. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. గ్రామంలో ఉండే పెద్దవాళ్ళకి, కూలీ నాలి చేసుకునే వాళ్ళకి, పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయాలా ప్రతి నెల, లేకపోతే ఇన్కమింగ్ కూడా కట్ అవుతుందంటే చాలా ఇబ్బంది పడతారు కదా వాళ్ళంతా. జియో, విఐ, ఎయిర్టెల్ వీళ్ళంతా కలిసి ఒక గ్యాంగ్గా ఏర్పడి రెండు వందల యాభై రూపాయలు రీఛార్జ్ చేయకుంటే సిమ్ అనేది కట్ చేస్తాము, ఇన్కమింగ్ ఉండదు, అవుట్ గోయింగ్ ఉండదు అని చెప్పి మెసేజ్లు అయితే పంపిస్తారు. అసలు డేటానే వాడని వాళ్ళకి, కీప్యాడ్ ఫోన్ వాడే వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీ రీఛార్జ్ అనేది న్యాయమేనా? ఇది బిజినెస్ కాదు, మన గొంతు నొక్కి జోబు దుండుకోవడం. అసలు ఈ బలవంతం ఎందుకు? కంపెనీలు ఏం చెప్తున్నాయంటే మాకు లాభాలు రావడం లేదు, ఓన్లీ కాల్స్ మాత్రమే, ఇన్కమింగ్ మాత్రమే ఉంటే మాకు లాభాలు రావట్లేదు, డేటా ప్యాక్ ద్వారానే మాకు లాభాలు వస్తున్నాయి. అసలు నిజం ఏమిటంటే జియో ఒకప్పుడు ఫ్రీ కాల్స్ అనేవి ఇచ్చేసి మార్కెట్నంతా వశం చేసుకుంది. ఇప్పుడు అదే జియో ఏం చెప్తుందంటే minimum one eighty nine rupees recharge చేయకుంటే మీ సిమ్ అనేది ఇన్కమింగ్ ఉండదు, అవుట్ గోయింగ్ ఉండదు, కాల్సే కట్ చేసేస్తాము అంటుంది. అది కూడా twenty eight days, twenty four డేస్కే time, thirty days కాదు, థర్టీ వన్ డేస్ కూడా కాదు. ట్వంటీ ఎయిట్ డేస్ స్ట్రాటజీ కూడా ఒకటి ఉంది, అది కూడా చెప్తాను మీకు నేను లాస్ట్లో. ఇప్పుడు ఈ టెలికాం కంపెనీలకంతా minimum one eighty nine rupees user నుంచి ఏఆర్పియు అంటే యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ రావాలి, వస్తేనే వాళ్ళకి లాభం అనేది ఉంటుందంట. ట్రాయ్ కూడా ఇదే విషయం చెప్తుంది, వన్ ఎయిటీ సెవెన్ కంటే తక్కువ ఇన్కమ్ అనేది ఉంటే యూజర్ నుంచి వాళ్ళకి లాభాలు అనేవి రావు అని. కానీ దీనికోసం యాభై కోట్ల మంది ఫీచర్ ఫోన్లు వాడుతున్నారు, వాళ్ళందరి మీద ఈ భారం వేయడం కరెక్టేనా? అంటే లాభం కోసం మన జేబులు ఖాళీ చేయాలా? ఇది బిజినెస్ కాదు. స్మార్ట్ ఫోన్ యూజర్లు అయితే డేటా అనేది రీఛార్జ్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి కావాలి కాబట్టి అది. కానీ పల్లెటూర్లలో పెద్దోళ్ళు, పింఛన్ మీద ఆధారపడిన వాళ్ళు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, మన అమ్మలు కానీ వీళ్ళందరికీ డేటా అనేది అవసరం ఉండదు. వాళ్ళు ఎందుకంటే కీప్యాడ్ ఫోన్ వాడతారు. కానీ మినిమం రెండు వందల రూపాయలు రీఛార్జ్ లేకుంటే వాళ్ళ ఫోన్ అనేది ఇన్కమింగ్ ఉండదు, అవుట్ గోయింగ్ ఉండదు. దీనివల్ల నష్టం ఎవరికి? ట్రాయ్ ఏం చెప్తుందంటే ఇండియాలోని యాభై కోట్ల మంది ఫీచర్ ఫోన్లు వాడే వాళ్ళైతే ఉన్నారంట. సో వీళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు అనేది దుండుకుంటున్నారు వీళ్ళంతా కలిసి.
ఈ టెలికామ్ గ్యాంగ్. ఇది బిజినెస్ కాదు, సిస్టమాటిక్ దోపిడీ. అసలు దీన్ని ఎవరు ఆపగలరు? ఫుల్ క్లారిటీగా చెప్తాను చూడండి. ఇప్పటిదాకా లైక్ చేయకుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఈ దోపిడీని ఆపడం TRAI అంటే Telecom Regulatory Authority of India, దీని బాధ్యత. ట్రాయ్కి పవర్ ఉంది కంపెనీలని కట్టడి చేయడం అండ్ కన్జ్యూమర్ హక్కులు కాపాడడం, వాయిస్ ఓన్లీ చౌకైన ప్లాన్స్ అన్నీ మ్యాండేటరీ చేయడం. కానీ ట్రాయ్ ఏం చేస్తుందంటే కంపెనీలకి అడ్డు అదుపు లేకుండా చేస్తుంది, మన దగ్గర నుంచి డబ్బు లాక్కోవడానికి. Central Government కూడా దీనిపైన బాధ్యత ఉంది. కమ్యూనికేషన్ అనేది ఎసెన్షియల్ సర్వీస్. కావాలంటే గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇవ్వగలదు, ట్రాయ్ని కూడా బలవంతం చేయగలదు ఈ ప్లాన్స్ అన్నీ మార్చాలా అని. అసలు దీని గేమ్ చేంజర్ ఎవరో తెలుసా? TRAI. TRAI అనుకుందంటే రేపటి నుంచి ప్లాన్స్ అన్నీ మారిపోతాయి. ఒక్క ఆర్డర్ ఇస్తే చాలు, రేపటి నుంచి ప్లాన్స్ అన్నీ మారిపోతాయి. BSNL కూడా చూపిస్తుంది ఆల్రెడీ. ఏంటంటే వన్ నాట్ సెవెన్ పెట్టి రీఛార్జ్ చేసినాము అంటే ముప్పై ఐదు రోజులు వ్యాలిడిటీతో ఇన్కమింగ్ ఉంటుంది, అవుట్ గోయింగ్ కూడా ఉంటుంది. సో BSNL ఇవ్వగలిగినప్పుడు jio, Airtel, vi వీళ్ళ ముగ్గురు ఎందుకు ఇవ్వలేవు? ఎందుకో తెలుసా? మనం నోరు మూసుకొని కూర్చున్నాము కాబట్టి. మనం అడగడం లేదు ఎవరిని తగ్గించండి అని, చూస్తున్నాం అంతే. సో ఫస్ట్ మనమే దీన్ని స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా సైలెంట్గా అయితే మనం ఉండకూడదు. చౌకైన ప్లాన్స్ అనేవి మన హక్కు, దీన్ని మనం కాపాడుకోవాలా, లేకపోతే అంతే. ఇంకా ఇప్పుడు నూట ఎనభై తొమ్మిది నూట తొంభై అంటున్నారు, రేపు పొద్దున్న రెండు వందల యాభై అంటారు, తర్వాత మూడు వందలు అంటారు. ఇలాగే పెంచుకుంటూ పోతారు వీళ్ళు, మనం ఇప్పుడు మాత్రం అడుక్కుంటే. సో డేటా అవసరం లేని వాళ్ళకి వాడుకోవాలా, రీఛార్జ్ ప్లాన్ అనేది ఇంతే అని చెప్పి మాత్రం అనేది రుద్దకూడదు వాళ్ళ మీద. వాళ్ళకి కావాలంటే వాయిస్ ప్లాన్స్ ఓన్లీ ఆఫర్ అనేది పెట్టాల్సిందే. ఎందుకంటే దానివల్ల ఈ ఫీచర్ ఫోన్లు వాడేవాళ్ళు, డేటా అవసరం లేని వాళ్ళు రీఛార్జ్ చేసుకునేకి చాలా అనుకూలంగా ఉంటుంది. డేటా అవసరం లేకున్నా కూడా రీఛార్జ్ చేసుకొని దాన్ని మనపైన రుద్దడం ఎందుకు? TRAI కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. మనం కూడా ఇప్పటి నుంచి hash tag stop telecom loot అని చెప్పి హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండ్ చేయాలి. ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా ఈ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసామంటే అప్పుడు వాళ్ళే దిగొస్తారు ఖచ్చితంగా. ఇంతమంది ఇంత ట్రెండింగ్లో వెళ్తుందంటే అందరికీ అర్థమైపోయింది మా లూటింగు అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. అప్పుడు అప్పుడు వాళ్ళే తగ్గిస్తారు. ఇది బిజినెస్ కాదు, దోపిడీ. దీన్ని మనమే ఆపాలి, మనతోనే మొదలవ్వాలి. యాక్చువల్గా ఈ ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్ ఏంటంటే వాళ్ళ ప్లాన్ ఇరవై ఎనిమిది రోజులు అంటే సంవత్సరానికి పదమూడు నెలలు అవుతాయి. అదే ముప్పై రోజుల ప్లాన్తో ఇచ్చినారంటే ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి పన్నెండు ప్లాన్లే వాళ్ళు వేసుకుంటారు. అదే ఇరవై ఎనిమిది రోజులు ఇచ్చారంటే పదమూడు ప్లాన్లు వేసుకుంటారు. సో దానివల్ల రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు వాళ్ళకి లాభం అనేది ఉంటుంది సంవత్సరంకి. ఒక యూజర్ నుంచి మూడు వందల రూపాయలు లాభం అనుకున్నా కూడా ఎంతమంది యూజర్లు ఉంటారు ఒక్కో కంపెనీకి, ఆలోచించండి మీరే. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది కరెక్ట్ అయితే కింద కామెంట్ చేయండి, StopTelecomLoot అని చెప్పి హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేయండి. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెలికాం దోపిడీని ఎలాగైనా సరే మనమంతా కలిసి ఆపాలి. Thanks for watching. Bye.